ప్రేమ ఐక్యత సమాజం అన్నటువంటి అంశాన్ని ఈరోజు మనము ధ్యానిస్తున్నాం. దేవుడు ప్రేమతోనే ఈ లోకాన్ని సృష్టించినాడు. యేసు క్రీస్తు ప్రేమతోనే ఈ లోకాన్ని రక్షించినాడు. పరిశుద్ధాత్మ ప్రేమతోనే అందరితో వీడనటువంటి ఒక సహవాసాన్ని పరిశుద్ధాత్మ దేవుడు సహవాసం చేస్తున్నాడు. కనుక దేవుడు ఒక్కడే అయి ఉన్నాడు, కానీ ముగ్గురు వ్యక్తులై ఉన్నారు. ఒకే దేవుడు, ముగ్గురు వ్యక్తులు. త్రిత్వము అనగా ఒకే దేవుడు కానీ ముగ్గురు వ్యక్తులై ఉన్నారు. ఇక్కడ తండ్రి దేవుడు, యేసుక్రీస్తు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ముగ్గురు కూడా వేరువేరు స్వభావాల్లో వచ్చినప్పటికీ ఈ ముగ్గురు దేవుళ్ళు కానీ ఒకే దేవుడై ఉన్నాడు అన్న విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నారు. కనుక దేవుడు సృష్టించాడు, యేసుక్రీస్తు రక్షించాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఈ సృష్టిని నడిపిస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 4లో మనం చూస్తే దేవుడు ఒక్కడే అన్న విషయాన్ని అక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నారు. యెషయా గ్రంథం 46:6, 45 అధ్యాయము 6వ వచనంలో కూడా మనం చూస్తే దేవుడు ఒక్కడే, నేనే రక్షించువాడను, నేనొక్కడిని అన్న విషయాన్ని అక్కడ మనకు చక్కగా జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. కనుక ఈ యొక్క దేవుడు ఒక్కడే కానీ ఆయా ముగ్గురు వ్యక్తులు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది దీని గురించి మనం తెలుసుకోవాలి అంటే మానవ మేధస్సుకు అందనిది, మనకు అంతు చిక్కనిది. ఇదొక సీక్రెట్, ఇదొక రహస్యముగా మనకు కనిపిస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకే ఆయన దేవుడు, ఆయా దేవుడు కానీ ఆయా వివిధ రూపాలలో వచ్చి ఈ యొక్క మానవుని యొక్క రక్షణ ప్రణాళికలు ఆయా విధాలుగా పనిచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఆది కాండము 18వ అధ్యాయములో మనము చూసినట్లయితే అక్కడ అబ్రహాము మమ్రే అనే సింధూర వృక్షము దగ్గర ఆ ఎండా సమయాలలో అలసిపోయి అక్కడ కూర్చున్నటువంటి సమయాలలో అక్కడికి ముగ్గురు మనుషులు అక్కడికి వచ్చినప్పుడు అబ్రహాము సాగిలపడి వారికి నమస్కరించి, ఇదిగో ఈ దాసుని కటాక్షించి ఈ దాసుని మీద కటాక్షము కలిగిన యెడల ఈ దాసుని దాటిపోవద్దు, ఇదిగో నీవు నా ఎద్దుకు రా, నా గుడారానికి రా అని చెప్పేసి అబ్రహాము ఇదిగో ఈ ముగ్గురు వ్యక్తులను తన ఇంటికి ఆహ్వానించడము మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అబ్రహాము ఈ ముగ్గురు మనుషులను ఈ యొక్క అబ్రహాం ఇంటికి ఆహ్వానించినాడు. ఈ యొక్క సారాతో చెప్పినాడు, పనివారితో చెప్పినాడు, ఇదిగో నువ్వు వెళ్ళి త్వరగా నీవు ఆహారాన్ని సిద్ధపరచము, 3 పీటికల పిండి నువ్వు తీసుకొని పిసికి దాన్ని తయారు చేయి. 18వ అధ్యాయం 6లో మనం అక్కడ చూస్తున్నాం. 7లో పని వారికి చెప్తున్నారు, ఇదిగో మనకున్నటువంటి ఆ యొక్క లేత దూడను ఒక దాన్ని తీసి నువ్వు తయారు చేయన్నప్పుడు ఆ పనివారు లేత దూడను తీసుకొని వెళ్ళి దాన్ని తయారు చేశారు. అయితే ఆ తయారు చేయడంలో కొంత ఆలస్యమైనప్పటికీ తొందరగా వారు ఆ యొక్క విందును ఏర్పాటు చేసినారు. ఆ విందులో ఈ ముగ్గురు వ్యక్తులు కూడా, వారు ముగ్గురు వ్యక్తులు ఆ యొక్క విందులో పాల్గొన్నారు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు భుజిస్తున్నటువంటి వేళలో ఆ యొక్క సమయంలో వారు అడుగుతున్నారు, ఇదిగో అబ్రహాము నీ భార్య అయినటువంటి సారా ఎక్కడ ఉంది అని చెప్పేసి అన్నప్పుడు, గుడారములో ఉంది అన్నప్పుడు, ఆ గుడారములో ఆ డోర్ చాటుకు దాక్కొని ఇవంతా కూడా చూస్తూ ఉంది. ఇదిగో అప్పుడు ఆ ముగ్గురు వ్యక్తులు ఏమంటున్నారు అబ్రహాముతో, ఇదిగో మళ్ళీ ముదురికి ఇదే సమయానికి మేము నీ ఇంటికి వస్తాము, అప్పుడు నీకు ఒక చక్కని కుమారుడు నీకు పుడతాడు అని చెప్పినప్పుడు ఆ మాట విన్నటువంటి సారా నవ్వుకుంటుంది. అయ్యో మేము వృద్ధాప్యములో ఉన్నాము కదా, మాకు ఈ యొక్క స్త్రీ యొక్క ధర్మ ధార కూడా మరి ఆ ధార కూడా ఆగిపోయినది కదా, ఇలాంటి వృద్ధాప్యములో ఉన్నటువంటి నాకు మరి నా భర్త కూడా వృద్ధాప్యములో ఉన్నాడు, మరి మాకు సంతోషము లేనటువంటి సుఖము ఎలా మేము అనుభవిస్తాం, ఎలా మాకు కుమారుడు పుడతాడు అని చెప్పేసి తనలో తాను నవ్వుకున్నది. అది దేవునికి తెలుసు. దేవుడు ఆ ఎరిగినటువంటి దేవుడు, ఇదిగో సారా నువ్వు నవ్వావు అంటే సారా ఏమంటుంది, నేను నవ్వలేదు అని అన్నది. కానీ ఇక్కడ లేదు, నీవు నవ్వావు, కానీ ఇదిగో నీకు ఒక తప్పకుండా ఒక కుమారుడు పుడతాడని చెప్పేసి అక్కడ దేవుడు అక్కడ వాగ్దానం చేస్తున్నాడు. అంటే అక్కడ ముగ్గురు వ్యక్తులు మూడు రూపాలలో అక్కడికి వచ్చినారు. వారు దూతలైనప్పటికీ మూడు రూపాలు, తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు అయిన దేవుడు, పరిశుద్ధాత్మ అయినటువంటి దేవుడు, ఈ మూడు రూపాలలో అబ్రహాము యొక్క గృహములోకి వచ్చారు. అయితే అబ్రహాము తనకు తెలియకుండానే ఈ యొక్క దూతలకు ఆతిథ్యము ఇవ్వడము ద్వారా, అందుకే హెబ్రీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయము 2వ వచనం చూస్తే అక్కడ అంటున్నారు, ఇదిగో కొందరు తమకు తెలియకుండానే మరి దూతలకు వారు ఆతిథ్యము ఇచ్చారు. కనుక దాసులకు ఇదిగో ఆతిథ్యం ఇవ్వడము ద్వారా మనం తెలియకుండానే దూతలకు దేవునికి మనము ఆతిథ్యాన్ని మనం ఇచ్చిన వారము అవుతాం. ఇక్కడ అబ్రహాం ఇంటికి అక్కడ ముగ్గురు వ్యక్తులు త్రిత్వానికి గుర్తుగా ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇంకా పాత నిబంధనలో త్రిత్వము గురించి మనము ధ్యానం చేస్తే ఆది కాండము మన మొదటి అధ్యాయము 26లో మనం చూస్తే మన పోలి అంటున్నాడు అక్కడ. అంటే మన వలె పోలి వారు ఉంటారు అని చెప్పేసి అక్కడ దేవుడు అంటున్నాడు. మన అన్నాడు, నా అని అనలేదు, మన అన్నాడు. అక్కడ ఏకవచనం వాడలేదు, బహువచనాన్ని అక్కడ వాడినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత ఆది కాండం 3వ అధ్యాయము 26లో కూడా మనం చూస్తే అక్కడ ఆదాము మంచి చెడులను ఎరిగి మన వంటి అంటున్నాడు అక్కడ. అంటే మన వంటి అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏకమై ఉన్నటువంటి దేవుడు మన వంటిలో ఒక్కడి వాడాయను అని చెప్పేసి అక్కడ కూడా మన జ్ఞాపకం చేస్తున్నారు. అలాగే ఆది కాండం 11వ అధ్యాయము 7లో కూడా మనం చూస్తే ఇదిగో మనము దిగిపోయి వారి మాటలు ఒకరి ఒకరికి అర్థము కాకుండా చేయదము అని చెప్పేసి అక్కడ త్రిత్వమైనటువంటి దేవుడు అక్కడ అనుకున్నాడు. మనం దిగిపోయి తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ దిగిపోయి అని గోపురము కట్టాలనుకుంటున్నారు. ఈ గోపురము కట్టకుండా ఈ పనిని మనము ఆపేద్దాం అని ఒకరి భాషలు ఒకరు అర్థము కాకుండా వారు అక్కడ తారుమారు చేసినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇంకా మనము చూస్తే యెషయా గ్రంథం 6వ అధ్యాయములో కూడా మనం చూస్తే ఎవరు పోదురు అన్నప్పుడు ఇదిగో మా యొక్క అన్నప్పుడు అక్కడ దేవుడు ఎవరి కొరకు అంటే మా కొరకు, మా కొరకు ఎవరు పోదురు అని చెప్పేసి అక్కడ దేవుడు పలికినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత మనం చూసినట్లయితే నూతన నిబంధనలో మనం త్రిత్వాన్ని మనం చూస్తున్నాం. ఈరోజు చదువుకున్నటువంటి సువార్త పాఠం మార్కు సువార్త మొదటి అధ్యాయములో మనం చూసినట్లయితే అక్కడ 9వ వచనం నుంచి మనం చూస్తున్నాం. అక్కడ యోర్దాను నదిలో యేసు ప్రభువు బాప్తిజాన్ని పొందడము మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ యోర్దాను నదిలో ముగ్గురు వ్యక్తులు కూడా అక్కడ మనకు కనబడుతున్నారు. తండ్రి అయిన దేవుడు కనబడుతున్నాడు, కుమారుడైన యేసుక్రీస్తు కనబడుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు అక్కడ కనబడుతున్నాడు. చూడండి, యేసుక్రీస్తు ఏమో యోర్దాను నదిలో బాప్తిజమ యోహాను చేత బాప్తిజము పొంది ఆ నది నుండి బయటికి వచ్చినప్పుడు ఈ యొక్క పావురము బయట ఎలా తిరుగుతుందో అలా తిరుక్కుంటూ వచ్చి పరిశుద్ధాత్మ దేవుడు ఈ పావుర రూపములో యేసు మీదికి దిగి వచ్చినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ సమయంలో తండ్రి అయిన దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. ఆకాశము తెరవబడింది. అక్కడ తెరవబడి దేవుడు ఏమంటున్నాడు, ఇదిగో ఈయన నా ప్రియమైన కుమారుడు గనుక ఈయన మాటలు మీరు ఆలకించండి అని చెప్పేసి అక్కడ తండ్రి అయినటువంటి దేవుడు అక్కడ మాట్లాడినట్లుగా చూస్తున్నాం. అంటే ఇక్కడ త్రిత్వం ఇక్కడ కనబడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మత్తయి సువార్త 28వ అధ్యాయము మనము 17, 18 వచనాలు మనం చూస్తే అక్కడ యేసు ప్రభు అన్నాడు అంతిమ దిన సందేశం ఇస్తూ, ఇదిగో తండ్రి నామమున, కుమార నామమున, పరిశుద్ధాత్మ యొక్క నామమున మీరు వారికి బాప్తిజము ఇవ్వండి అని చెప్పేసి అక్కడ యేసు ప్రభు చివరి ఆ యొక్క మాట సందేశాన్ని శిష్యులకు ఇచ్చినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అనగా ఇక్కడ బాప్తిజము కూడా త్రిత్వ నామములో మనము తీసుకోవాలని చెప్పేసి యేసు ఇచ్చినటువంటి ఈ యొక్క అంతిమ సందేశముగా మనం అక్కడ చూచుచున్నాము. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ త్రిత్వాన్ని గురించి ఇక్కడ మనము జ్ఞాపకం చేస్తున్నాం. ఈ త్రిత్వం యొక్క లక్షణాలను మనం చూసినట్లయితే ఈ త్రిత్వం యొక్క లక్షణాలు ఆ ఆరంభము లేక ఉన్నాడు. అంటే దేవుని ఎవరు సృష్టించలేదు. దేవుడు ఆయన ఆరంభము లేకుండా తాను ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుడు చూడండి, ఇక్కడ బిగినింగ్ అంటూ ఇక్కడ ఎండింగ్ అంటూ ఏమి కూడా ఉండదు. ఆయన ఉన్నాడు. ఇక్కడ దేవుడే ఈ సృష్టికి ముందు ఆయనే ముందు ఉన్నది ఎవరు అంటే దేవుడే ఉన్నాడు. తర్వాత దేవుడు అంతటా ఉన్నాడు. నీలో నాలో మనందరిలో ఈ సృష్టి అంతటిలో కూడా ఆయన దేవుడు అంతటా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మితిలేని స్వభావము గల వారుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుని యొక్క ప్రేమకు మనం కొలవలేం. ఆయన ప్రేమ, ఆయన దేవుని యొక్క ప్రేమ ఇంత అంత అని మనం ఎవరు కూడా మనం చెప్పలేనటువంటి ప్రేమ దేవునిలో ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ యొక్క దేవుడు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క యేసు క్రీస్తు ఆ యొక్క ప్రేమను అంతగా దేవుడు చూపించాడు, క్రీస్తు చూపించాడు, అలాగే హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ దేవుడు కూడా చూపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ఆయన పరలోకానికి భూలోకానికి కర్తగా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. చూడండి, శరీరం ధారి అయి తాను ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రవేశించాడు. అయితే యేసుక్రీస్తుకు శరీరధారిగా వచ్చాడు. కానీ దేవునికి పరిశుద్ధాత్మకి శరీరము మనకు కనబడదు, కానీ రూపాలు మనకు కనిపిస్తా ఉండడము మనము చూస్తున్నాం. చూడండి నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ త్రిత్వాన్ని గురించి ప్రశ్నించే వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ నిజముగా త్రిత్వము ఉన్నది, ఇది వాస్తవము. కనుక త్రిత్వమైనటువంటి దేవుణ్ణి మనం విశ్వసిస్తూ ఉన్నాం, త్రిత్వమైనటువంటి దేవుణ్ణి మనం నమ్ముతున్నాం, త్రిత్వమైనటువంటి దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం. ఎందుకంటే మొదటగా త్రిత్వమైనటువంటి దేవుడు మనల్ని ప్రేమించను కనుక మనము త్రిత్వమైనటువంటి దేవుణ్ణి ప్రేమిస్తున్నాం. కనుక అట్టి కృపలో దేవుడు మనందరినీ కూడా బలపరిచి ఆశీర్వదించి ముందుకు తీసుకొని నడిపించునుగాక. తండ్రి అయిన దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, కుమారుడైన దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగాక, పరిశుద్ధాత్మ అయిన దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.